Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మన వీడియోలో ఇడ్లీ, దోశ, వడ, బోండాల్ లాంటి టిఫిన్లోకి ఇంట్లో కామన్గా చేసుకునే చట్నీలలో ఒకటైన కొబ్బరి చట్నీని నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా చట్నీని తయారు చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. నేను 4 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసి వేశాను. కారం ఎక్కువ తినేవాళ్ళు మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని పెంచుకోండి. పచ్చిమిర్చి ఇలా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. మీకు కొబ్బరికి వెనుకున్న బ్రౌన్ కలర్ పార్ట్ ఇష్టం లేకపోతే తీసేసి వేసుకోండి. తర్వాత వేపిన శనగపప్పు, దీన్నే పుట్నాలని కూడా అంటారు కదా, ఇది ఒక పావు కప్పు వేశాను. మనం వేయించుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేసుకోకూడదు, చిన్న గోళీ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. మన టేస్టీకి తగినంత ఉప్పు కూడా వేసుకుని దీన్ని ముందు మిక్సీ పట్టుకుందాం. ఇలా గ్రైండ్ అయిన తర్వాత పావు కప్పు నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీకు ఇంకా పల్చగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసి పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇందాక పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలను కట్ చేసి వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పోపుని చట్నీలో వేసి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా? మీరు ఎలా చేస్తారో వీలైతే కామెంట్లో తెలియజేయండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.